గోదావరిఖని పట్టణంలో పట్టపగలే కత్తిపోట్ల కలకలం అందరినీ భయాందోళనకు గురిచేసింది. అందరూ చూస్తూ ఉండగానే నంది శ్రీనివాస్ అనే యువకుడిపై భీమారంకు చెందిన గోలు శ్రవణ్ కత్తితో దాడి చేయడం సంచలనంగా మారింది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు Godavarikhani one town C I Indrasena Reddy తెలిపిన ప్రకారం గోదావరిఖని మార్కండేయ కాలనీలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద కంప్యూటర్ సెంటర్లో పనిచేసే నంది శ్రీనివాస్ అనే యువకుడి అక్క కూతురును మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం భీమారంకు చెందిన గోల శ్రావణ్కి ఇచ్చి పెళ్లి జరిపించారు. పెళ్లి అనంతరం భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతుండగా తన అక్క కూతురుకు నంది శ్రీనివాస్, అతని మేనమామ సపోర్ట్గా నిలవడంతో నంది శ్రీనివాస్పై కక్ష పెంచుకున్న శ్రావణ్ ఈరోజు ఉదయం మాట్లాడమని పక్కకు పిలుచుకొని నంది శ్రీనివాస్పై కత్తితో దాడి చేయడం జరిగిందని సీఐ తెలిపారు. కుటుంబ తగాదాల కారణంగానే ఈ ఘటన జరిగిందని, ఇంకా పూర్తి వివరాలను కుటుంబ సభ్యులను కత్తితో దాడి చేసిన వ్యక్తిని పట్టుకున్న అనంతరం సేకరించాల్సి ఉందని, దాడికి పాల్పడిన వ్యక్తి కోసం గాలిస్తున్నామని, త్వరలోనే పట్టుకుంటామని సీఐ వెల్లడించారు. గోల శ్రావణ్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు.
ఈరోజు మన గోదావరిఖని గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ బాయ్స్ ఆవరణలో గ్రౌండ్లో ఒక సంఘటన జరిగింది. అది వాళ్ళ కుటుంబానికి సంబంధించిన సంఘటన. కానీ అక్కడ వాళ్ళిద్దరు కలుసుకొని ఈ ఎవరైతే ఇంజూర్డ్ పర్సన్ అండ్ ఆ ఇంజూర్డ్ పర్సన్ చేసిన వ్యక్తి ఇద్దరు కలుసుకొని గొడవపడి ఆడ కత్తితో పొడుచుకోవడం జరిగింది. అటు సంఘటనకు సంబంధించి ఈ గొల్ల శ్రావణ్ అనే వ్యక్తి భీమారం చెందిన వ్యక్తి. ఇతడు మన గోదావరిఖనికి చెందిన నంది శ్రీనివాస్ అనే వాళ్ళ అక్క బిడ్డను ప్రేమించి రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి చేసుకున్న క్రమంలో వాళ్ళు కలిసి ఉంటున్నారు. తను వాళ్ళిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలను ఆమెను వేధిస్తున్నాడు అని చెప్తే ఈ మామ మామ అని ఈయన మేనమామ అవుతాడు, ఇంజూర్డ్ పర్సన్ శ్రీనివాసు, నంది శ్రీనివాసు. ఇతను పోయి వాళ్ళకు ఆమెకు సపోర్ట్గా ఉండడము, వీళ్ళ కుటుంబం మొత్తం సపోర్ట్గా ఉండడంతో ఈ అక్యూజ్డ్ ఎవరైతే నల్లా శ్రావణ్ ఉన్నాడో అతను కక్ష పెంచుకొని ఈరోజు వచ్చి మాట్లాడినది రా అని చెప్పేసి వచ్చి పిలిపించుకొని ఆ గ్రౌండ్లో అతను సొంత తీసుకొచ్చుకున్న కత్తితోని పొడవడం జరిగింది. అతను శ్రా మన శ్రీనివాస్ అనే వ్యక్తి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఇంకా పూర్తి వివరాలు అతను మాట్లాడి తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులను ఎంక్వైరీ చేసిన తర్వాత పూర్తి వివరాలు తెలియడం జరుగుతుంది. ఇప్పుడు అతని మీద శ్రావణ్ మీద కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నాం. అతన్ని కూడా.
పూర్తి సమాచారం నిందితుని పట్టుకుని విచారణ చేపట్టిన అనంతరం వెల్లడి కానుంది. కాగా కత్తిపోట్లకు గురైన శ్రీనివాస్ తీవ్ర రక్తస్రావంతో కింద పడిపోగా వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా పరిస్థితి సీరియస్గా ఉండడంతో శ్రీనివాస్ను కరీంనగర్ తరలించారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.